శుభోదయము. పద్య కవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక సాంఖ్యము. లోకహితము గోరి ప్రతిలోగిలి ధమ్మపదమ్ము కైవడిన్ వాకము చేయనించి నలువంకల నిత్యము జ్ఞానయోగమై చీకటి బాపు సాంఖ్యమును చేరువజేయగా వాసుదేవుడే శోక వివర్ణ పార్థునకు సునృతమంచును బోధజేసగా. ఇది కురుపాండవ యుద్ధ సమయంలో అర్జునుడు తన గురువులను, పెద్దలను యుద్ధ రంగమునందు చూసి వీళ్ళందరినీ నేను ఎందుకు చంపాలి అని నిరుత్సాహపడిన సందర్భంలో srikrishnudu అర్జునుడికి హితబోధ చేసిన సాంఖ్యయోగము. సాంఖ్యము అనగా ఒక ధర్మం, ఒక యోగం. అది ఆ యోగము ప్రకారం ఈ చరాచర జగత్తులో చెడుని త్రుంచివేయడానికి కంకణం కట్టుకుని నిలబడినటువంటి srikrishna పరమాత్మ ఆశయం ఈ కౌరవ పాండవుల యుద్ధ సమయము ముందు జరిగిన రాయబారం వివిధమైనటువంటి కారణాల వలన నిర్వీర్యమైపోయి యుద్ధము తప్పనిసరి పరిస్థితులైనప్పుడు srikrishna పరమాత్మ ఈ సాంఖ్యయోగమును యుద్ధ సమయములో అర్జునుడికి బోధ చేసిన విషయం అందరికీ విదితమే. ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, లోకహితము కోరి ఈ యుద్ధము ప్రపంచ అంటే ఆనాటి మానవ హితము కోరి, మంచి కోరి జరుగుతున్నటువంటి ధర్మ పథము లాంటిది ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎలాగా అంటే అన్ని ఇళ్లల్లో ప్రతి లోగిలి ధమ్మపథము కైబడి ఈ లోకంలో ఉన్నటువంటి అన్ని వాకిళ్లల్లో ఈ ధర్మం నలువైపులా నిత్యం ఉండాలి, ఈ ధర్మం కోసం ప్రజలు పాటుపడాలి అనే ఉద్దేశంతో ఎక్కడ అజ్ఞానం అనే చీకటి ఉందో ఆ చీకటిని పారదోలి వాసుదేవుడు అర్జునునికి శోక వివరణములో ఉన్నాడు. ఆయన వీళ్ళందరినీ చూసి నా గురుదేవులు, నా బంధువులు, నా దాయాదులు నేను చంపడమా అని చెప్పి ఒక విధమైనటువంటి నిర్లిప్తత చోటు చేసుకున్న సందర్భంలో అప్పుడు srikrishnudu చెప్పినటువంటి సాంఖ్యయోగములోని ఈ సారాంశం గురించి ఒక ఉపోద్ఘాతముగా ఈ పద్యం రాయడమైనది. ఇది నిజము, నువ్వు చేయవలసినది యుద్ధమే. ఎదుట ఉన్నవారు నీకు బంధువులు, మిత్రులు, ఈ విషయాలన్నీ మర్చిపో. నువ్వు ఇప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఈ యుద్ధరంగానికి వచ్చావు గనుక నీకు యుద్ధము చేయడము ఒక్కటే మిగిలి ఉన్న అవకాశం. దీంతోనే ఈ ధర్మ సంస్థాపన అనేది జరుగుతుంది అని చెప్పి నిరాఘాటంగా srikrishnudu అర్జునుడికి బోధ చేసి ఆయన మనసు మార్చి యుద్ధానికి సమాయత్తం చేసినటువంటి సన్నివేశంలోని ఇది ఒక ప్రారంభం. ఈ పద్యాన్ని మీరు చదివి మీ అమూల్యమైన వివరణ నాకు తెలియపరుస్తారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.